అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చి మన day four weight loss journey అండి. ఈరోజైతే సండే కాబట్టి cheating day అనమాట. అంటే ఈరోజు నో డైట్, మన ఇష్టమైన ఫుడ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ అలాగే బిర్యానీ అయితే వండుతున్నానండి లంచ్ డిన్నర్లోకి. లంచ్లోకి అయితే మార్నింగ్ పప్పుచారు, అలాగే టిఫిన్ అయితే ఈరోజు నేను మైసూర్ బజ్జీ తిన్నాను అనమాట. ఫస్ట్గా ఆనియన్స్ అన్నీ ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నానండి. తర్వాత ఆయిల్ వేసుకుని అందులో పసుపు ఉప్పు వేసుకుని మంచిగా మగ్గించుకున్నాను అనమాట. ఈరోజైతే డాడీ మాకు విలేజ్లో <clears throat> విలేజ్లో దొరుకుతుందనమాట, ఫారెన్ చికెన్ అంటారు. ఆ ఫారెన్ చికెన్ అనేది తెచ్చారనమాట డాడీ. అది నాటుకోడి సేమ్ మనం వండుకుంటే నాటుకోడి ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట. కాకపోతే ఎక్కువసేపు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇది విలేజ్లోనే దొరుకుతుందండి, సిటీస్లో ఉంటుందో లేదో నాకైతే తెలియదు అనమాట. దీని అయితే మంచిగా వాష్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట అండి. ఈలోగా ఆనియన్స్ అయితే కుక్ అవుతున్నాయి అనమాట. ఈ ఫారెన్ చికెన్ అనే దాంట్లో ఎగ్స్ కూడా ఇస్తారండి మనకి. ఎగ్స్ అనేది నేను తర్వాత వాష్ చేసుకుని లాస్ట్లో వేసుకుంటానండి. చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకుని పసుపుతో వాష్ చేసుకుని నీట్గా ఇలా పక్కనైతే పెట్టేసుకోండి. ఈలోపు ఆనియన్స్ అయితే ఒకసారి చూసుకుందాం. ఆనియన్స్ చాలామంది అనుకుంటారు చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే కుక్ అవుతాయని అనుకుంటారండి. ఎలా కుక్ చేసుకున్నా ఆనియన్స్ అనేది కుక్ అయిపోతాయండి. ఎందుకంటే మనం కర్రీ వండే ప్రాసెస్లో ఆనియన్స్ ఎంతసేపు అండి, చాలా మంచిగానే కుక్ అయిపోతాయి. ఈలోపు నేను వాటర్ అయితే కంప్లీట్ చేయాలి కాబట్టి ఈలోపు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ అయితే కుక్ చే వాటర్ అయితే తాగేసాను అనమాట. వన్ లీటర్ ఆఫ్ వాటర్ అయితే నేను ఈ కుకింగ్ ప్రాసెస్లో వన్ లీటర్ వాటర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అదనమాట, వాటర్ అయితే అయిపోయింది. డేకి మీరెన్ని లీటర్స్ వాటర్ తాగుతున్నారు నాకు కామెంట్లో చెప్పండి తప్పకుండా. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఏంటంటే ఇదేంటి డైట్ చేస్తున్నానని చెప్పి ఇలాగా చికెను బిర్యానీ చేసుకుని తింటున్నాను అని అనుకుంటున్నారు కదా. మనం ఉన్నదే కొద్ది జీవితం కదండి, అందులో వారానికి ఒకసారైనా మనకి ఇష్టమైనది తింటే అదొక తృప్తి అయితే ఉంటుంది కదా అనేసి నేను ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఈ లోపు అయితే పుదీనా చెట్టు పుదీనా చెట్టు ఉన్నదండి మాకైతే. అమ్మ అయితే ఒక రొబ్బ అయితే వేసింది వేరుతోటి, అది మంచిగా మొత్తం కుండీ అంతా కూడా వచ్చేసింది అన్నమాట. నేను ఇప్పుడు కర్రీలోకి కర్రీలోకి అయితే నేను దాన్ని కట్ చేసుకుంటున్నాను. కర్రీలోకి అలాగే బిర్యానీలోకి కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పుదీనా ఫ్లేవరే చాలా బాగుంటుంది కదండి. నేనైతే బిర్యానీలో మసాలాలు అయితే ఎక్కువ ఏమీ స్పైసెస్ యాడ్ చేయలేదండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా లైట్గా తింటారు కాబట్టి, అలాగే ఇంట్లో అమ్మ డాడీ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమని నేను మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్తోనే ఎక్కువ నేను బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
చూసారు కదా, పుదీనా చాలా గ్రోత్గా వచ్చింది. అది ఒక వేరుతో ఉన్నది ఒక్కటి మీరు నాటి చూడండి, మొత్తం అదంతా ఆ వేరు మొత్తం లోపలంతా వెళ్ళిపోయి మొత్తం అంతా ఫామ్ అవుతుందండి. అలాగే నేనైతే చెట్లు అది కొంటాను కానీ <laughs> నీళ్ళు అయిపోయడం మాత్రం అమ్మే పోస్తారు. అలాగే పుదీనా అయితే తెచ్చేసుకున్నాను, కిచెన్లో పెట్టుకున్నాను. ఒకసారి ఆనియన్స్ అయితే తీసి చూద్దామండి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా కొంతమంది బాగా అడుగంటేలాగా ఫ్రై చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి. చికెన్ అయితే పసుపు వేసుకుని మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సాల్ట్ అయితే ముందుగా యాడ్ చేయొద్దు. సాల్ట్ ముందుగా యాడ్ చేస్తే చికెన్ అదే చికెన్లో చికెన్ ఉడకదని అంటారండి. ఇదిగో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కాబట్టి చికెన్ అయితే వేసేసుకున్నానండి. మంచిగా పసుపు, ఉప్పు అలాగే చికెన్కి మంచిగా కలిపి పట్టేలాగా మంచిగా కలిపేసుకుందాము. కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించేసి చికెన్కి అలా వేసుకుంటారు. నేనంటే చికెన్ అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ముందుగా వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుందని నేనైతే వేసుకోనండి. చూసారు కదా, ఒక five minutes first high flame high ఫ్లేమ్లో పెట్టుకుని బాగా తిప్పుకోండి. ఇలాగా బిర్యానీ ప్రాసెస్ అయితే చూసుకుందాము. నేనైతే రెండు లోటాల రైస్ అయితే తీసుకుంటున్నానండి. మామూలు నార్మల్ రైసే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే ప్రస్తుతానికి ఇంట్లో లేవండి. ఒక లోటా తీసుకున్నాను, అలాగే ఇంకొక లోటా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను రెండు లోటాల రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు లోటాల వాటర్ అయితే వేసుకోవాలి. ఇదే లోటాతో ఫోర్ ఫోర్ వేసుకోవాలండి దాంతో. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. నాలుగు లోటాలు వాటర్ అయితే వేసుకోవాలి. నాలుగు లోటాలు వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు రైస్ని అంతటిని మంచిగా వాష్ చేసుకుందామండి. టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోండి, ఎందుకంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా పోతాయి అన్నమాట. మంచిగా వాష్ చేసేసుకుందాం. ఇంకేంటండి విశేషాలు? మీరేమి ఈరోజు వంట చేసుకున్నారు? సండే కదా, మీ పిల్లలు మిమ్మల్ని ఏం కుక్ చేయమన్నారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా చేయండి. ఇంకెటువంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? చూసారు కదా, రైస్ అయితే మంచిగా వాష్ చేసుకుందామండి. కొంతమంది త్రీ టైమ్స్ కూడా వాష్ చేసుకుంటారు. నేనైతే ప్రస్తుతానికి టూ టైమ్స్ అయితే వాష్ చేశాను. దీన్ని వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఒక వన్ అవర్ దీన్ని అలా పక్కన రెస్ట్లో ఉంచేసుకుంటే బియ్యం అనేది మంచిగా పొడుగ్గా ఉడికినప్పుడు పొడుగ్గా వస్తుంది అనమాట. ఇది ఒక టిప్ అనమాట అండి. నానబెట్టి ఉంచుకోవడం వల్ల మంచిగా కుక్ అవుతుందండి రైస్ అంతా కూడా. నేను చాలా ఈజీ ప్రాసెస్లోనే చేసేసుకుంటానండి. పెద్ద ఏమి ప్రొఫెషన్గా అయితే నేను అయితే వండను. నాకు ఎలా వచ్చి అలాగైతే నేను వండుకుంటాను. సింపుల్ ప్రాసెస్ కన్నా, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను సింపుల్ వేలోనే వండేసుకుంటానండి.
బిర్యానీ అంటే చాలామంది చాలా చాలా విధాలుగా వండుకుంటారు. నేనేదో నాకు తెలిసిన సింపుల్గా ఈ స్టైల్లో వండుకుంటున్నాను. రైస్ అయితే మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి ఒక వన్ అవర్. ఈ లోపు అయితే బిర్యానీకి అయితే పెట్టేసుకున్నాను గిన్నె. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ మీకు కొంతమంది ఆయిల్ తగ్గించుతుంటారు కాబట్టి తగ్గించి వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఈలోపు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, నేను ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. త్రీ అయితే చిల్లీ తీసుకున్నానండి. అలాగే రెండు టమాటా తీసుకున్నాను, కొత్తిమీర, అలాగే పుదీనా, కరివేపాకు ఇవైతే తీసుకున్నాను. ఇంకా క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ కూడా వేసుకుంటారండి. నేనైతే అవన్నీ వేయట్లేదు, ఎందుకంటే మా పాప అవన్నీ వేసినా తీసి పక్కన పెట్టేస్తుంది, అందుకే నేనైతే వేయట్లేదు. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలండి. బిర్యానీ సరుకులు నేను ఏమి వేయట్లేదు, జస్ట్ ఏదో వేసానన్న పేరుకి అన్నీ ఒక్కొక్కటి అయితే మాత్రం వేసుకున్నానండి. ఎందుకంటే స్పైస్ ఎక్కువైతే పిల్లలు తినలేరు, అందుకే సమ్మర్ కదండి, మళ్ళీ మనకి వేడి చేస్తుంది అనేసి నేనైతే అన్నీ కొద్ది కొద్దిగానే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను చాలా తగ్గించి అయితే వేసానండి. స్పైసెస్ వేసానన్న పేరుకే వేసాను. అలాగే బిర్యానీ ఆకు మర్చిపోయాను, ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. షాజీరా కూడా వేసుకున్నానండి. షాజీరా వేసుకుంటే చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. బిర్యానీ ఆకు అలాగే షాజీరా కూడా వేసుకుంటున్నాను. దీన్ని మంచిగా కుక్ ఫ్రై చేసుకుందామండి. ఇది మంచిగా ఫ్రై అయిపోతే అందులో మనం ఆనియన్స్ అవన్నీ వేసేసుకోవచ్చు. బిర్యానీ మసాలాలన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి కదా. దీని తర్వాత ఏంటంటే ఇది మంచిగా ఫ్రై అయిపోయాక మనం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాం కదండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము బాగా. ఫ్రై అయిపోయాక యాజ్ యూజువల్గా ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా టమాటా అలాగే ఈలోపు కర్రీ కూడా ఒకసారి చూద్దామండి. కర్రీ అయితే అవుతుంది, బాగా కుక్ అవుతుంది. అంటే ఈ ఈ చికెన్లోకి అనమాట ఒక వాటర్ అనేది బాగా వస్తుంది. ఇందులో ఈలోపు ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో మనం టమాటా అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి కూడా యాడ్ చేసుకున్నామండి. ఇంకా చూసారు కదా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. నేనైతే యాడ్ చేసేసుకున్నాను. ఇవి మగ్గే వరకు మూత పెట్టేసుకుని ఉంచుకుందామండి. కొంచెం హై ఫ్లేమ్లో దీన్ని కొంచెం ఫ్రై చేసుకోండి.
అల్లం వెల్లుల్లి అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఫ్రెష్ది అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను నిన్నే పెట్టి మిక్సీ మిక్సీలో పెట్టి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. అందుకని నేను అదే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుంటే బాగా కుక్ అయిపోతుంది. టమాటా మగ్గాలి కదండి. అలాగే ఒకసారి కర్రీ కూడా చూసుకుందాము. చికెన్ అయితే మంచిగా కుక్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఎక్కిపోయి ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇది టైం పడుతుంది అనమాట చికెన్ ఉడకడానికి. కుక్కర్లో వేసుకోవచ్చండి. కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే అది మెత్తగా ఉడికిపోయి టేస్ట్ అనేది ఉండదు. ఇదిగోండి అల్లం పేస్ట్ నిన్నే నిన్నే నేను పేస్ట్ చేశాను. అల్లం పేస్ట్ కూడా వేసుకున్నానండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసుకున్నాను, ఎందుకంటే నేను మసాలాలు ఏమీ ఎక్కువ యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం స్మెల్ బాగుంటుంది అనేసి నేను అదైతే వేసుకున్నాను అండి. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా అలాగే ఫ్రై చేసుకుందాము మూత పెట్టేసుకుని. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి, గరం మసాలా. అంటే ఆల్ స్పైసెస్ అన్నీ కలిపి నేను పౌడర్ చేసుకున్నాను అనమాట. అది కూడా ఒక one two one table spoon అయితే వేసుకున్నాను. మంచిగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఇవంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. యాక్చువల్గా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చాలామంది ఏంటంటే ఇది వాటర్ వేసి వాటర్ని మరిగించి తర్వాత రైస్ అనేది వేసుకుంటారు కదండి. నేనేంటంటే ముందే రైస్ అనేది వేసేసుకుంటాను అనమాట. రైస్ అనేది వేసేసుకుని దాన్ని రైస్ని కాసేపు అలా కలిపి కొంచెం ఫ్రై కింద చేసుకుని నేను కొలిచి పెట్టుకున్నాను కదా వాటరు. ఇదిగోండి ఫోర్ లోటాలు అనమాట వాటర్ తీసుకున్నాను. దాంతో ఫోర్ తీసుకున్నాను. ఆ వాటర్ గిన్నెలో వేసుకున్నాను. ఆ రైస్ని కొంచెం అలా ఫ్రై చేసి ఈ వాటర్ అందులో వేసేసుకుంటాను అనమాట. అది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారండి. నేనైతే ఇలా చేసుకుంటాను. వీడియో కొంచెం తిరిగేసి వచ్చేసింది, ఎందుకంటే నేను సరిగ్గా షూట్ చేయలేకపోయాను. ఏమీ ఇగ్నోర్ చేసేయండి దానికోసం. నెక్స్ట్ టైం మంచిగా వచ్చేలా చూసుకుంటాను. చూస్తారు కదా, మంచిగా సాల్ట్ అన్నీ కూడా చూసుకుని ఇంకా మనం మూత పెట్టేసుకుంటామే. ఇంకా అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా మూత పెట్టేసుకుని కుక్ చేసుకుంటే బిర్యానీ రెడీ. సింపుల్ బిర్యానీ అనమాట. చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం కారం అనేది యాడ్ చేసుకున్నాను. నేను టూ స్పూ టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. మేమైతే కారం తగ్గించి కారం తగ్గించి తింటాం కాబట్టి కారం తగ్గించే వేసుకున్నాను. చూసారు కదా, మూత పెట్టేసి చాలాసేపు అది బాగా మగ్గనిద్దామండి. మగ్గనిచ్చాక ఇంకా వాటర్ వేసుకుని కుక్ చేసుకుంటామే. బిర్యానీ అయితే అవుతుందండి.